Natural star Nani నటుడిగానే కాకుండా నిర్మాతగా కూడా వరుస విజయాలను సాధిస్తూ ఉన్నాడు. తాజాగా ఆయన నిర్మించిన court state versus nobody cinema కూడా అదే జాబితాలో చేరింది. ప్రియదర్శి, శివాజీ, హర్ష రోషన్, శ్రీదేవి ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమా శుక్రవారం విడుదలై రెండో రోజుకే బ్రేక్ ఈవెన్ దాటి హిట్ టాక్ తెచ్చుకుంది. సినిమా రిలీజ్ కు ముందే పెయిడ్ ప్రీమియర్స్ ద్వారా పాజిటివ్ టాక్ రావడంతో కోర్టు ఫ్రైడే రికార్డు ఓపెనింగ్ సాధించింది. శనివారం కూడా అదే జోరును కొనసాగిస్తూ బాక్స్ ఆఫీస్ దగ్గర మంచి కలెక్షన్స్ రాబట్టింది. కోర్టు 11 కోట్ల రూపాయల బడ్జెట్తో తెరకెక్కింది. అయితే నాన్ థియేట్రికల్ బిజినెస్ ద్వారా ఇప్పటికే 9.5 కోట్ల రూపాయలు రికవర్ చేసేసింది. క్లీన్ హిట్ ట్యాగ్ పొందేందుకు 7 కోట్ల రూపాయల థియేట్రికల్ షేర్ అవసరం. కానీ ఫస్ట్ డేనే పెయిడ్ ప్రీమియర్స్ కలిపి కోర్టు 4.5 కోట్ల రూపాయల షేర్ రాబట్టేసింది. ఇక సెకండ్ డే 3.2 నుండి 3.5 కోట్ల రూపాయలు సాధించి బ్రేక్ ఈవెన్ చేరుకుంది. ప్రస్తుతం పాజిటివ్ మౌత్ టాక్ కారణంగా ఈ సినిమా మరిన్ని థియేటర్లలో విడుదలైంది. సండే కలెక్షన్స్ కూడా భారీగా ఉన్నాయి. కాబట్టి కోర్టు నాని కెరీర్లోని అత్యధిక లాభాలను తెచ్చిన సినిమా అవనుంది. సాధారణంగా కోర్ట్ రూమ్ డ్రామాలు మలయాళంలో ఎక్కువగా పాపులర్ అయినా తెలుగు ప్రేక్షకుల మధ్య ఈ జానర్కు అంతగా ఆదరణ ఉండదు. కానీ కోర్టు ఈ స్టీరియో టైప్ను బద్దలు కొట్టింది. అందుకే ప్రస్తుతం పవన్ కళ్యాణ్ నటించిన వకీల్ సాబ్ గురించి సోషల్ మీడియాలో మళ్లీ చర్చలు మొదలయ్యాయి. నెటిజన్లు వకీల్ సాబ్తో కోర్టును పోల్చుతూ పోస్టులు పెడుతున్నారు సోషల్ మీడియాలో. కోర్టు ప్రత్యేకత ఏంటి అంటే POCSO చట్టంలోని కొన్ని సెక్షన్ల ప్రాముఖ్యతను ప్రశ్నిస్తుంది. కేవలం ప్రధాన కథ మాత్రమే కాకుండా సబ్ ప్లాట్స్ కూడా బలంగా ఉండడంతో సినిమా ఎక్కడా బోరింగ్ అనిపించదు. కోర్ట్ రూమ్ సన్నివేశాలు ప్రేక్షకులను పూర్తిగా ఎంగేజ్ చేయడంతో చివరి వరకు ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనే ఆసక్తిని కలిగిస్తుంది. ఈ సినిమా సక్సెస్తో టాలీవుడ్లో మరిన్ని కోర్ట్ రూమ్ డ్రామాలు రావచ్చు అని ఆశిద్దాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.